దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని పిల్లలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు మీకు చెల్లిస్తూ ఉన్నాను. ఒక ప్రత్యేకమైన విషయాన్ని మేము ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. అదేంటి అంటే, ఆర్సిఎం మిషన్ వారు, అంటే మన కెథోలిక్ మిషన్ వారు, దాని అధ్యక్షులైన కొత్తగా వచ్చిన 14వ పోపు గారైన పోపు లియో గారు, వారు ఒక డాక్యుమెంటరీ 2025 సంవత్సరం నవంబర్ 4వ తారీఖున ఒక డాక్యుమెంటరీని కెథోలిక్ సంఘాలు అన్నిటికీ ఒక డాక్యుమెంటరీని విడుదల చేశారు. ఆ డాక్యుమెంటరీ పేరు ఏంటి అంటే మాతేర్ పోపులి ఫిథెలిస్. మాతేర్ పోపులి ఫిథెలిస్. దీని అర్థాన్ని నేను చెప్తూ ఉన్నాను. మాతేర్ అంటే తల్లి, పోపులి అంటే ప్రజలు, ఫిథెలిస్ అంటే విశ్వాసులు. దీని అర్థం దేవుని ప్రజల యొక్క తల్లి, మదర్ ఆఫ్ ఫెయిత్ఫుల్ పీపుల్. ఇది డాక్యుమెంటరీ. ఈ డాక్యుమెంటరీని డిడిఎఫ్ ద్వారా విడుదల చేయడమైంది. డిడిఎఫ్ అంటే పోపు గారి దగ్గర డిడిఎఫ్ అనే ఒక శాఖ పనిచేస్తూ ఉంటుంది. అంటే దీని అర్థం ఏంటంటే Dicastery for Doctrine of Faith, Dicastery for Doctrine of Faith. ఈ విషయాలు నేను విన్న తర్వాత ఆర్సీఎంలో దేవుడు ఒక మంచి పరిణామమును అనుగ్రహించాడని, దేవుడు పోపు గారి ద్వారా ఒక మంచి కార్యాన్ని జరిగించాడని నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ డాక్యుమెంటరీలో ఉన్న విషయం ఏమిటి అంటే, 15వ శతాబ్దం నుండి వాడుకలో ఉన్న మరియ తల్లి గారికి కొన్ని టైటిల్స్ ఉన్నాయి. ఆ టైటిల్స్లో 2 టైటిల్స్ను మీరు వాడవద్దు, ఆ టైటిల్స్ మీరు వాడుకోవద్దు.
ఆమె దేవుని ప్రజల తల్లిగా మీరు పరిగణించండి. ఈ రెండు టైటిల్స్ మీరు వాడవద్దు. అవి ఏమిటో చెప్తున్నాను. ఒకటి కో రెడెంట్రిక్స్, రెండవది కో మీడియేట్రిక్స్. కో రెడెంట్రిక్స్ అంటే కో రెడీమర్ అంటే యేసుతో కలిసి సహాయ సంరక్షణ మాత, అంటే ఆమె యేసుతో కలిసి మన రక్షణకు ఆమె సహకరించిందని అప్పట్లో 15వ శతాబ్దంలో ఈ మాట వాడారు. కో రెడీమర్ అంటే ఆమె మనకు రక్షణ తేలేదు ప్రభువుతో కలిసి, కాబట్టి ఆ పదాన్ని మీరు ఇక వాడుకోవద్దు, దాన్ని తీసివేయండి. ఎవరు మనకు విమోచనం? యేసుక్రీస్తు వారు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం 7వ వాక్యంలో మన విమోచనం యేసుక్రీస్తు వారి యొక్క రక్తం ద్వారా మనకు కలిగింది. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 14 వాక్యంలో కూడా మనకు యేసే విమోచనం, పాప క్షమాపణ అని అక్కడ ఉంది. కనుక సహాయ సంరక్షణ మాత కాదు, ఆమె దేవుని ప్రజల తల్లి, అంటే విశ్వాసులకు తల్లి అని పోపు గారు ఒక డాక్యుమెంటరీని విడుదల చేశారు. చాలా సంతోషం. రెండవ టైటిల్ మీరు వాడొద్దు, కో మీడియేట్రిక్స్ అంటే కో మీడియేటర్ అంటే యేసుకు ఈమె సహాయ మధ్యవర్తి. యేసు ప్రభువు మధ్యవర్తి కదా, ఈమె మధ్యవర్తి కాదు. పోపు గారు ఈ పదాలు మీరు వాడొద్దు, ఈమె మధ్యవర్తి కాదు అని తెలుసుకున్న పోపు గారు అది వాడవద్దు, వాడుకలోకి తీసుకురావద్దు. ఈ రెండిటిని ఏంటది? కో రెడెంట్రిక్స్, రెండవది కో మీడియట్రిక్స్. ఈ రెండింటిని మీరు వాడవద్దు. ఆమె మనకు విమోచనం ఇవ్వలేదు, ఆమె మధ్యవర్తి కాదు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5-6 వాక్యాల్లో యేసుక్రీస్తు వారే మధ్యవర్తి అని మనం చూస్తున్నాం.
ఈ విషయాలు మనం వింటూ ఉన్నప్పుడు నిజమే కదా, ఆమె మరి విశ్వాసులకు తల్లిగా పరిగణించబడింది అని ఈ మాతెర్ పాపులి ఫిదెలిస్లో చెప్పబడినట్టు దానికి సంబంధించిన ఒక వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. అదేంటి అంటే లూకా సువార్త మొదటి అధ్యాయం 49-50 వాక్యాల్లో, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు అంతురు, ఆయన నామము పరిశుద్ధం. అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు అందురు. అవును, మరియ తల్లి ధన్యురాలు, స్త్రీలలో ఆమె ధన్యురాలు. ఈ యొక్క కెథోలిక్ వారు ఈ నిర్ణయం చాలా మంచి మనసుతో, మంచి ఆలోచనతో పోపు గారు యొక్క ఆధీనంలో డిడిఎఫ్ ద్వారా ఇది ప్రకటించబడింది. ఈ రెండు పదాలు మీరు వాడవద్దు. ఆమె సహాయ సంరక్షణ మాత కాదు, ఆమె సహాయ మధ్యవర్తి మాత కాదు. ఎందుకు ఈ మాటలు నేను చెప్పవలసి వస్తుందంటే, యేసు ప్రభు వారు తను వస్తున్న రాకడ దినాలలో రెండు విషయాలు మనం సరిచేసుకోవలసి ఉంది. అది ఏంటంటే, అపోస్తుల కార్యముల గ్రంథంలో 3వ అధ్యాయం 21వ వాక్యంలో, అన్నిటికీ కుదురుపాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అన్నిటికీ కుదురుపాటు కాలములు. కుదురుపాటు కాలం దేనికి అంటే కుదుర్చుకోవలసిన విషయాలు, కుదురుపాటు కాలంలో కుదుటపడవలసిన విషయాలు కుదుటపడాలి. నేను అనుకున్నాను, పోపు గారి ద్వారా కెథోలిక్ సంఘాలు వారు ఆ రెండు పదాలు వాడొద్దంటే వారు కుదురుపాటు చేసుకున్నారు, వారు సరి చేసుకున్నారు అని నేను తలంచి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. రెండవ విషయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 10వ వాక్యంలో, ఇవి దిద్దుబాటు జరుగు కాలం, దిద్దుకోవలసిన కాలం ఇది. ఏదైనా దిద్దుకోవలసింది, సరి చేసుకోవలసింది ఏమైనా ఉంటే ఇది దిద్దుబాటు కాలం, దిద్దుకోవాలి. సంస్థల వారి దిద్దుకుంటుంటే మరి విశ్వాసులైన వారు దిద్దుకోవలసిన విషయాలు కుదురుపాటు కాలంలో దిద్దుకోవాలి. ఈ కుదురుపాటు కాలంలో దిద్దుకోవలసిన విషయాలు దిద్దుకోకపోతే బుద్ధి లేని కన్యకలు ఏ రీతిగా విడవబడ్డారో ఆ రీతిగా విడవబడతారు.
ఈ 14వ పోపు గారైన పోపు లియో గారు కెథోలిక్ సంఘాల వారందరికీ కూడా ఈ డాక్యుమెంటరీ చాలా సంతోషదాయకం. ఆ రెండు పదాలు మీరు వాడవద్దు, ఆ రెండు మాటలు మీరు పలకవద్దు, ఆ టైటిల్స్ మీరు వాడవద్దు, దాన్ని తీసివేయండి అని అర్థం, దాన్ని తీసేసుకోండి. అవును, అంటే సత్యములోనికి ఆ విషయాలు వారిని నడిపిస్తున్నాయని నేను తెలుసుకొని ప్రభువును స్తుతిస్తున్నాను. అంటే రక్షణకర్త ప్రభువు కనుక సహ సంరక్షణ మాత ఆమె కాదని పోపు గారు కళాఖండితంగా తెలియచేసేశారు. మధ్యవర్తి ప్రభువు కనుక ఆమె మధ్యవర్తి కాదు అని ఆయన తెలియచేశారు. ఈరోజు ఈ కుదురుపాటు కాలంలో దిద్దుకోవలసిన విషయాలు మనం కూడా దిద్దుకోవాలి. ఇంకే ఏమైనా దిద్దుకోవలసిన విషయాలు ఉంటే త్వరితంగా వాటిని దిద్దుకుంటే చాలా మంచిది. ఇది మంచి పరిణామం, ఇది మంచి సమయం. ప్రభువారు వస్తున్న ఈ రాకడ దినాలలో మనము ఎంతగా మనం సరి చేసుకుంటే, సరిదిద్దుకుంటే అంత మంచిది. ఇవి దుర్దినాలుగా లేఖనం చెప్తూ ఉంది. ఇవి అంత్యదినాలు, అపాయకరమైన కాలాలని, ఇవి దుర్దినాలు, దుష్టకాలము అని లేఖనాల్లో మనం చూస్తూ ఉంటాం. దుష్టుడు తన ప్రయోగాలను, తన తంత్రములను వాడి అనేకులను, విశ్వాసులను పడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కనుక పరిశుద్ధత నుండి అతి పరిశుద్ధతలోనికి మనం ఎదగాలి. అందుకని మరియ తల్లి ఆయన నామం పరిశుద్ధము అని చెప్పింది. నా ఆత్మ నా రక్షకుని యందు ఆనందిస్తుంది. మరి ఆనందాన్ని ఈ అంచె దినాలలో మనకు రక్షణ ప్రసాదించిన రక్షకునిలో మనం పరవశిస్తూ, ఆనందిస్తూ, సంతోషంగా ప్రభు రాకడ కొరకు మనం ఎదురు చూడాలి. మనము ప్రొటెస్టెంట్స్ కదా, మరి ఆర్సీఎం విషయాలు మీరు ఎందుకు చెబుతున్నారు అని ఒకవేళ మీరు అనుకోవచ్చు. నేను ప్రొటెస్టెంట్స్నే కాదనడం లేదు. ఆర్సీఎం విషయాలు ఎందుకు మీరు చెప్తున్నారని ఒకవేళ మీలో ఆ ఆలోచన వస్తే, నేను ఒకప్పుడు మా తల్లిదండ్రులు, మా తరతరాలు ఆర్సీఎంలో మేము ఉన్నాం. మా తండ్రి గారి పేరు అంతోని, నా తల్లి గారి పేరు దేవమణి.
ఆ పేర్లను బట్టి ఎవరైనా చెప్పేయచ్చు, వీరు ఆర్సీఎం వారని చెప్పేయచ్చు. నేను ఇప్పుడు రాజ్ కుమార్ డేవిడ్గా దైవ సేవకునిగా ఉన్నాను. నా పేరు, వారు పెట్టిన పేరు కానిక్ రాజా, కానిక్ రాజా. ఇవన్నీ ఆర్సీఎం సంబంధించిన నామకరణాలు. నేను ఏ సంస్థను, ఏ శాఖను వదిలిపెట్టి వచ్చానో వారు ఈ విషయాన్ని ప్రకటించిన, పోపు గారు ప్రకటించిన ఆ డాక్యుమెంటరీ నాకు నచ్చింది. కనుక అది ఎవరికి వర్తిస్తుందో అక్కడ తెలియచేయబడింది. అందును బట్టి నేను ఈ విషయాన్ని సంతోషంగా వీడియో రూపంలో మీకు తెలియపరుస్తూ ఉన్నాను. నా ప్రియమైన దేవుని పిల్లారా, ఒక వ్యక్తి మంచి విషయాన్ని చెప్పినప్పుడు ఆ విషయాన్ని మనం చెప్పుటలో తప్పేం లేదు. వారు ఏ శాఖకు చెందినా మంచి విషయాన్ని వారు బోధిస్తున్నప్పుడు ఆ మంచిని మనం కూడా పంచుకోవడంలో తప్పేముంటుంది? కనుక మనం అందరము ఒకరికొకరు గౌరవంగా మాట్లాడాలి, గౌరవంగా సన్మానించుకోవాలి, గౌరవప్రదంగా మనం మానవతత్వం కలిగి గౌరవప్రదంగా మాటల ధోరణి కావచ్చు, మననలు కావచ్చు, అది గౌరవప్రదంగా ఉండాలి. కాబట్టి పోపు గారు ప్రకటించిన ఆ డాక్యుమెంటరీ ఎవరెవరికి నచ్చిందో దాని గురించి మాట్లాడడంలో తప్పు ఏమీ లేదు. ఎందుకంటే ఈ కుదురుపాటు కాలంలో దిద్దుకోవాల్సిన విషయాలను దిద్దుకోవడానికి ఆనవాళ్ళు ఆ డాక్యుమెంటరీ. మనం కూడా ఇంకేమైనా సిద్ధాంతపరంగాను ఇంకేదైనా ఆత్మ సంబంధంగా లేఖనముల ద్వారా దేవుడు మనతో మాట్లాడొచ్చినప్పుడు ఈ కుదురుపాటు కాలంలో దిద్దుకోవాలి. అప్పుడే ప్రభు రాజ్యానికి మనం చేరగలుగుతాం, మహిమలోకి మనం ప్రవేశించబడదాం. మంచిది. ఇటువంటి విషయాలు ఇంకా ఎన్నో మీకు నేను అందిస్తాను. ఛానల్కు మీరు సపోర్ట్ చేయండి. మీరు వెను వెంటనే ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ విషయాలను ఇతరులకు షేర్ చేయండి. May God bless you. మీకు నా వందనాలు. Thank you.